మార్నింగ్ ఫ్రెండ్స్, 2025 సంవత్సరం మిడిల్ క్లాస్ బడ్జెట్ ఎంత అయిందో తెలుసుకోండి. తెలుసుకునే ముందు అనుకోని కష్టాలు ఎలా వస్తాయి, ఆ కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అనేది అందరు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఎందుకంటే ఈ రోజు కాలం ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు. జీవితం అనేది ఒడిదుడుకులు అనమాట. అంతా కూడా ఎప్పుడు కూడా మీకు ఒడిదుడుకులుగానే ఉంటుంది జీవితం అనేది. మనం సహాయపడతామన్న వాళ్ళు ఎవరు ఆపద సమయాలు ఎవరు ఉంటారు, ఎవరు రారు అనేది గుర్తుపెట్టుకోండి. ఆపద సమయాల్లో మీకు ఉపయోగపడేది, సహాయపడేది మీ కుటుంబ సభ్యులు, డబ్బు, భగవంతుని అనుగ్రహం తప్ప నుంచి వేరే మిత్రత్ర ఏముండవు. ఈ మిగతా అన్నీ కూడా మనం పచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి. మనం ఎండిపోయినప్పుడు ఎవరు మన దగ్గరికి రారు. ఇది తెలుసుకొని ముందుకు నడవండి. వీడియో కొంచెం కొంచెం లెంగ్త్ ఎక్కువైనా చూడండి, మీకు కూడా అర్థమైంది అవగాహన. చూడండి, ఈ డైరీయే నన్ను జీవితాన్ని కాపాడుతుంది. అప్పుడు ఇప్పుడు దాదాపు నేను 1989 నుంచి డైరీ రాయడం అలవాటు. అప్పట్లో డైరీలన్నీ పోయినాయి. తర్వాత ఈ డైరీ మటుకు నా కెరీర్ మొత్తం ఉందన్నమాట. 1999 నుంచి ఒకే డైరీ మెయింటైన్ చేస్తాను. దీంట్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ రాసుకుంటాను అనమాట. ఇంకా చూస్తే జనవరి నెలలో నా ఖర్చు వచ్చేసి 36,526 రూపాయలు అయింది. 36,526 అని ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. జనవరి నెలలో కొత్త బట్టలు తీసుకున్న 2,100 రూపాయలు పెట్టి అవి కుట్టించలేదు. ఆ తర్వాత మా అబ్బాయి శబరిమల వేస్తే కరింగమాలలు ఇచ్చుకున్నా 3,000. అప్పటికి 5,100 అయింది జనవరి నెల ఎక్స్ట్రా ఖర్చు. 5,100 తీసేస్తే 31,000 చిల్లర ఎంత మా కుటుంబ ఖర్చు అయింది రెంట్లన్నీ. ఫిబ్రవరి నెలలో 27,142, అంత తక్కువ. ఫిబ్రవరి నెలలో జనరల్గా ఎప్పుడు తక్కువ ఖర్చు అయింది. ఆ నెలలో మేము శ్రీశైలం పోయించాం. ఆ శ్రీశైలం పోయేస్తే మా ఖర్చు వచ్చేసి 6,500 రూపాయలు శ్రీశైలం జర్నీ ఖర్చు అయింది దేవస్థానం దర్శనం చేసుకుని వచ్చేసరికి. ముందు నెలలో తీసుకున్న నా బట్టలు ఫిబ్రవరి నెలలో స్టిచ్చింగ్ చేపిస్తే 1,500 అయింది. 1,500 రూపాయల బట్టలు స్టిచ్చింగ్ మొత్తం కలిపి 8,000 రూపాయలు ఖర్చు అయింది. అంటే 27,142 రూపాయలు 8,000 తీసేస్తే ఇంకా ఆలోచన చేసుకోండి, 19,000 కుటుంబ ఖర్చు. చాలా తక్కువ ఫిబ్రవరి నెలలో. అంటే అంత ముందు తెప్పించుకున్న బియ్యం బస్తాలు, గ్యాస్ సిలిండర్ సరుకులన్నీ మిగిలింటే ఆ నెలలో ఖర్చు తగ్గిద్ది అనమాట. ఇకపోతే మార్చి నెలలో ఖర్చు వచ్చేసి 40,000. 40,000 అని ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. 40,000 ఎందుకని కూడా చెప్తాను. మార్చి నెలలో వచ్చేసి నా బండికి రిపేర్ వస్తే ఆ టైర్లు ఏదో మార్చినట్టు గుర్తు, కొంచెం చిన్న చిన్న రిపేర్లు అని చెప్పి 3,500 అయింది. మావిడికి ఈ గర్భసంచి ఆపరేషన్ సంబంధించి ముందుగా రక్త పరీక్షలు చేయించాము, 2 సార్లు చేయించాము. మొదటిసారి చేసిన టెస్టుల వల్ల ఉపయోగం లేదు, మళ్ళీ ఆపరేషన్ చేసే ముందు చేశారు. మొత్తం కలిపి ఆ రక్త పరీక్షలకు కానీ సంబంధించి 13,000 రూపాయలు ఖర్చు అయిందండి. టెస్టులు అవన్నీ మొత్తం కలిపి 2 సార్లు చేపిస్తే 13,000 రూపాయలు ఖర్చు అయింది. 3,500 రూపాయలు బండి రిపేరు, మొత్తం 16,500. మా ఊరికి ఆడ ఇంటి పన్ను కట్టాను, అది ఒక 2,000. మొత్తం కలిపి 18,300 ఆ నెల ఎక్స్ట్రా ఖర్చు అయింది. 18,000 రూపాయలు ఖర్చు అంటే ఇంక మనకి ఎంత ఖర్చు అయింది? 22,000 కుటుంబ ఖర్చు అయింది. ఇంక చూడండి, ఇంటి రెంట్లు, షాప్ రెంటు ఇవన్నీ తీసేసి, కరెంటు బిల్లుని తీసేసి ఇంక తిండి ఖర్చుకి ఎంత అయిందో అది 40,000 రూపాయలు ఖర్చు అయింది మార్చి నెలలో. ఏప్రిల్ నెల 1,25,450 అయింది. 1,25,450 దేనికి ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టి అంత ఖర్చు అయిందా అని ఆశ్చర్యపోవద్దు. ఈ 1,25,450లో మా ఆవిడకి ఆపరేషన్ ఖర్చు, అంటే ముందు రక్త పరీక్షలన్నీ చేయించి అంతా క్లియర్ చేసుకున్నాం కదా. మార్చి 27, 28 మార్చిలో 2 సార్లు టెస్ట్ చేయించాం. అందువల్ల ఇంకా టెస్టులు ఏమి లేవు. అచ్చం ఆపరేషన్ ఫీజు, రూమ్ రెంట్లు, మందుల ఖర్చు అన్నీ 94,000 రూపాయలని. నేను ఒక షర్టు తెప్పించుకున్న ఆన్లైన్లో 450 రూపాయలు అయింది. 94,450 రూపాయలు ఖర్చు అయింది. 1,25,450. ఇంకా పోతే ఇంకెంత ఉంటుంది ఖర్చు? 30,000, 32,000 మా కుటుంబ ఖర్చు. ఈ ఖర్చు లేని మే నెలలో ఖర్చు మళ్ళీ తగ్గింది, 26,000 అయింది. చాలా ఆనందపడ్డా కదా, మే నెలలో 26,000 ఖర్చు అయింది. అంటే ఇంకా అంత పత్యాలు కదా, ఇంట్లో ఇంకేం తినకూడదు, ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ. అందుకని మే నెలలో ఖర్చు తగ్గింది. నా షర్టు, నేను ఒక షర్టు తెప్పించుకున్నాను మళ్ళీ మే నెలలో ఆన్లైన్లో 400 రూపాయలు పెట్టి, అది ఒక్కటే ఎక్స్ట్రా ఖర్చు. అందువల్ల ఎక్స్ట్రా ఖర్చులు ఏమి లేవు కాబట్టి 26,000తో మే నెలలో అయిపోయింది. ఇక జూన్ నెలలో వచ్చేది ఖర్చు, ఆపరేషన్ చేసుకున్నాం, ఆపరేషన్ అంతా సక్సెస్ అయింది కదండి. దేవుడు మొక్కుబడి చెల్లించుకోవాలి కదా స్వామి, ఇంక నా పని కూడా తగ్గిపోతుంది, ఇంక నీకు అనుకున్న ప్రకారంగా ఇంక ఈ సంవత్సరం నుంచి నేనేం ఇంకా నేను పర్సంటేజ్ ఏమీ లేదు, నా పని పూర్తిగా తగ్గిపోయింది, ఇక నేను నా వల్ల కాదు స్వామి అని చెప్పి దేవుడు చెప్పాను. దేవుడు చెప్పి ఆయనకి ఇవ్వాల్సింది 2020 నుంచి లెక్క ఉంది, ఆ లెక్క మొత్తం లెక్క కట్టి దేవుడి దగ్గరికి పోయి ఉండీలు దర్శనం చేసుకున్నాం. ఆయన 56,000 రూపాయలు దేవుడి డబ్బులు ఆ ఉండికి పోయేదాకా ఆయన డబ్బులతో ఖర్చు పెట్టుకుని రిటర్న్ వచ్చే ఖర్చులు అయితే ఏదైతే మొత్తం 61,500 అయింది ఆ నెలలో. ఇంకా పోతే 450 రూపాయలు, 700 రూపాయలు ఏదో తెప్పించుకున్నాను నేను. మా ఆవిడికి చీర తీసి ఇచ్చాను, 700 రూపాయలు, 450 రూపాయలు చీరలు మా ఆవిడికి 2 చీరలు తీసి ఇచ్చాను. ఇంకా ఆ నెలలో 62,000 62,500 ఎక్స్ట్రా ఖర్చు అయింది, అంటే అనుకోని ఖర్చు. మొత్తం 90,157 పుణ్య కార్యక్రమాల ఖర్చు అయితే ఏదైతే 90,157 రూపాయలు జూన్ నెలలో హైయెస్ట్ ఖర్చు. జూలై నెలలో 30,000 రూపాయలు ఖర్చు అయింది. ఈ 30,000 రూపాయలు అంటే ఎక్స్ట్రా ఖర్చులు 1,750 వచ్చినాయి. ఏ చెప్పులు బొప్పులు చిన్న చిన్నవి ఉంటే తీసుకుంటాం కదా, అవి ఏంటి తీసుకున్నాం, అవన్నీ కలిపి 1,750 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు వచ్చింది. మొత్తం 30,000 రూపాయలు జూలై నెలలో ఖర్చు వచ్చింది. జూలైలో కూడా తక్కువే, మనం అనుకోకుండా చెప్పులు బట్టలు ఇట్లాంటివి చాలా ఉంటాయి ఇంట్లో ఏమన్నా వస్తువులు అవి. ఆగస్ట్ నెలలో 27,500 అయింది ఖర్చు. జనరల్గా ఈ ఆగస్ట్ నెలలో ఖర్చు కొంచెం తగ్గాలి. మనం ఒక చిన్న విషయంపై ఒక పెన్ డ్రైవ్ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, కొన్ని ప్రూఫ్స్ కోసం. ఆ పెన్ డ్రైవ్ పోవడం ఖర్చు ఒకటి 900. ఇంకా మొత్తం కలిపి ఆ నెలలో 450, 450 ఏ చిన్న చిన్న మళ్ళీ నా షర్ట్లు ఏ తీసుకున్నా వేరే ఒక ఛానల్కి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి ఇది సరి చేయడానికి ఏదో మన ఛానల్లో కొంచెం చిన్న ఇష్యూ వస్తే దాన్ని సరి చేయడానికి టెక్కీ ఛానల్ వాళ్ళకి సంప్రదించాల్సి వచ్చింది. ఏదైతే ఆ నెలలో 1,750 రూపాయలు ఖర్చు అయింది, 27,500 ఆగస్టులో కూడా తక్కువే ఖర్చు. సెప్టెంబర్ నెల వచ్చేసరికి 24,800. సెప్టెంబర్ చాలా తగ్గింది ఖర్చు. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేసి మనం ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టాల, ఏం ఎక్స్ట్రా ఖర్చు లేకపోతే మన అయ్యే ఖర్చు, బట్టలు గిట్టలు ఏం తీసుకోకపోతే అయిన ఖర్చు 24,800 రూపాయలు సెప్టెంబర్ నెల, బాగా గుర్తుపెట్టుకోండి.
ఇకపోతే అక్టోబర్ నెల వచ్చేసరికి మా ఆవిడ కళ్ళద్దాలు చూపించుకోవాలంది. ఆమె ఒక్కటే చూపించుకుంటుందా, నన్ను వెనకటి తీసుకెళ్ళింది. మా ఊర్లో చూపించుకోదామా, ఒంగోలు హాస్పిటల్ అని కావాలని అక్కడ పోయి చూపించుకున్నా. ఒక ఓపీకి ఇంకొక ఓపీ ఫ్రీ అన్నారు. శుక్రవారం రోజు చూపించుకుంటే ఫ్రీ, ఓపీ ఫ్రీ కదా, ఒకరు జనరల్గా చెక్ చేసుకుందాం అనుకున్నా. చెక్ చేసుకుంటే ఆమె అద్దాలకి నా అద్దాలకి, నా అద్దాలు 4300 ఎక్స్ట్రా ఖర్చు, ఓపీ ఒక్కటే ఫ్రీ. ఇంకా మొత్తం ఇంకా ఆమె అద్దాలు 4300, ఓపీ ఖర్చు 300, అక్కడ మందులు ఒక 300, 2 సార్లు ఒంగోలు తిరిగినందుకు మొత్తం 10,000 ఫటాఫట్ ధనాధన్ 10,000 రూపాయలు అయిపోయినాయి అక్టోబర్ నెలలో. ఇది ఊహించిన ఖర్చే. ఆ నెలలో 41,000 అయింది. 41,000 10,000 తీసేస్తే 31,000 ఖర్చు అయింది. ఆ నెలలోనే మళ్ళీ షుగర్ టెస్టులు చేసుకున్న 1100 పెట్టి ఒక షర్ట్ ఒకటి కొనుక్కున్నా. ఈ మొత్తం కలిపి 10,600 ఎక్స్ట్రా ఖర్చు అయింది ఆ నెలలో. ఇకపోతే 30,500, 30,400 కుటుంబ ఖర్చు, రెంట్లు అయింది. చూడండి ఎక్స్ట్రా ఖర్చులు ఎలా వస్తాయో. నవంబర్ మా అబ్బాయి దగ్గర నేను ఫోన్ తీసుకున్నాను. నా ఫోన్ మా అబ్బాయికి ఇచ్చి మా అబ్బాయి దగ్గర నేను ఈ ఫోన్ తీసుకున్నా. అబ్బాయికి 17,000 రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇది ఎక్స్ట్రా ఖర్చు నవంబరు. పైగా మళ్ళీ షుగర్ టెస్ట్ రెండోసారి షుగర్ టెస్ట్, డాక్టర్ ఓపీ మళ్ళీ రెండోసారి చెకప్ చేయించుకున్నా. ఆ ఖర్చులు మొత్తం కలిపి 600 అయింది. మొత్తం వచ్చేసి ఆ నెల ఎక్స్ట్రా ఖర్చు ఫోన్కి అయితే ఏదైతే షుగర్ డాక్టర్ దగ్గర 900 అయింది, ఫోన్కి అయితే ఏదైతే 17,900 ఎక్స్ట్రా ఖర్చు అయింది. మొత్తం ఖర్చు 42,800. 42,800లో 17,900 ఎక్స్ట్రా ఖర్చు అంటే నేను ఫోన్ మార్చి ఫోన్ తీసుకోవడం, ప్లస్ నాకు ఈ డాక్టర్ దగ్గర ఎక్స్ట్రా చెకింగ్ మందులు, జనరల్ మందులు కాదండి, షుగర్ టెస్ట్కి సంబంధించినట్టు టెస్టులకి వాటికి 900 ఎక్స్ట్రా అయింది, ఓపీకి వాటికి. ఇవి ఇంకా పోతే డిసెంబర్కి వచ్చేసాం ఫైనల్. ఈ డిసెంబర్ నెలలో షాప్ ఖాళీ చేశాను, అన్నీ అయిపోయినాయి. ఈ డిసెంబర్ నెలలో చాలా ఖర్చు తగ్గాలి లెక్క, కానీ తగ్గల. ఎందుకు తగ్గలేదంటే డిసెంబర్ నెల వచ్చేసి 32,000 రూపాయలు ఖర్చు అయింది. ఈ 32,000 ఎందుకైంది అని ఆశ్చర్యపోతున్నారా? 32,000 రూపాయలు ఖర్చు కావడానికి కారణం ఏంటంటే మా అబ్బాయి శబరిమల అయిపోతుంటే దారి ఖర్చులకి దేవుడికి మన శక్తి కొలది ఇచ్చాం 6,000 రూపాయలు. 6,000 రూపాయలు ఇవ్వడం వల్ల 32,000 అయింది. 32,000లో దైవ కార్యక్రమానికి 6,000 తీసేస్తే ఇంకెంత ఉంది? 26,000. 26,000 కుటుంబ ఖర్చు ఈ నెలలో. ఇది జనరల్గా కుటుంబ ఖర్చు, మాకు అయ్యే కుటుంబ ఖర్చు. ఇకపోతే ఈ టోటల్ ఖర్చు ఎంతని మీరు అనుకుంటున్నారు కదా, టోటల్ ఖర్చు చెప్పేస్తాను చూడండి. టోటల్ ఖర్చు వచ్చి 5,47,955. దీంట్లో మీకు చెప్పని ఖర్చు ఒకటి ఉంది. బంగారానికి వడ్డీ కట్టా 4,580. అంటే బంగారం విడిపించి మళ్ళీ నేను వడ్డీ కట్టడం మళ్ళీ పెట్టాను అనమాట. అన్ని టైం అయిపోతుందని దానికి వడ్డీ నేను మధ్య మధ్యలో జమలేసుకుంటూ వస్తా కాబట్టి వడ్డీ పెరగల, తక్కువే వచ్చింది 4,580 రూపాయలు బంగారం వడ్డీ కట్టి వెరసి మొత్తం వచ్చి నా కుటుంబ ఖర్చు ఈ సంవత్సరం హాస్పిటల్ ఖర్చులు, దేవస్థానాలు, టెంపుల్, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ తిరిగిన జనరల్గా ప్రతి నెల మందుల ఖర్చులు, ఈ హాస్పిటల్ ఖర్చులు కాకుండా జనరల్గా మాకు ప్రతి నెల మందుల ఖర్చు 2,500 నుంచి 3,000 దాకా అవుతాయి. నాకు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, మా ఆవిడకి వచ్చేసి బీపీ, ఈటాటి జనరల్గా వాడే ట్యాబ్లెట్లు అయితే ఇవన్నీ కలిపి సరాసరి ఎక్స్ట్రా హాస్పిటల్ ఖర్చు కాకుండా ఎన్ని అవుతాయి, ఇవన్నీ కూడా నేను మీకు చెప్పిన కుటుంబ బడ్జెట్లోనే వచ్చిందనమాట. 26,000 ఖర్చులు, ఎక్స్ట్రా ఖర్చులు పోనీ 26, 27 ఉంది కదా, దాంట్లో ప్రతి నెల మందుల ఖర్చు మటుకు 2,500 ఉంటుంది. ఇది కుటుంబం అంటే బాసు, కుటుంబం అంటే ఈ విధంగా ఉంటుంది. కాకపోతే వచ్చే సంవత్సరం నాకు షాప్ రెంట్ ఉండదు. ఈ షాప్ రెంట్, షాప్ మెయింటెనెన్స్ ఖర్చు ఒక 4,000 తగ్గిద్ది. ఇంకంతా ఇంటి రెంటే కట్టేది. 5,47,955 రూపాయలు ఈ సంవత్సరం ఒక సామాన్యుడికి ఖర్చు అయింది. ఇది హైయెస్ట్ ఖర్చు. కానీ ఈ ఖర్చులోంచి నేను ఎలా బయటపడ్డాను? సంపాదన లేకుండా ఈ సంవత్సరం సంపాదన చాలా తక్కువ. షాప్ మీద మొత్తం కలిపి ఖాళీ చేయపోయేటప్పుడు పాత గీతం మొత్తం వేసినా కానీ నా సంపాదన 98,000 కన్నా ఎక్కువ రాలే. దీంట్లో షాప్ రెంట్ అంతా కలిపి 98,000 కన్నా ఎక్కువ రాలేదు. మరి ఎట్లా సాధించావు అంటారేమో. నేను మీకు 2022లో అన్ని విధాలు కలిసి వచ్చినప్పుడు చెప్పాను కదా, కొంత స్థలం అమ్మిన డబ్బులు బ్యాంకులో వేసుకున్నానని. ఆ బ్యాంకులో డబ్బులు తీసేసి ఖర్చు పెట్టేసుకున్న మా ఆవిడ ఆపరేషన్ అప్పుడు ఆ 2 లక్షల రూపాయలు. ఇకపోతే మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా గోల్డ్ బ్యాంకులో పెట్టా 2 లక్షలకి, <laughs> అంటే 4 లక్షల రూపాయలు. 5,50,000లో 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. మా పిల్లలిద్దరు ఇచ్చి ఇంచుమించుగా 1 లక్ష రూపాయలు దాకా ఉంటాయి ఈ సంవత్సరం. వాళ్ళిద్దరు చెరి 50,000 ఖర్చులకి ఇచ్చారు, కుటుంబ ఖర్చులకి మొత్తాన్ని కలిపి సంవత్సరం మొత్తం. ఇక మీకు అర్థమైందా? యూట్యూబ్లో పేమెంట్ కొంత వచ్చింది. ఇక దీన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. ఇక నేను నిజాలు చెప్పానా అబద్ధాలు చెప్పానా ఏదనేది మీరు ఆలోచన చేసుకోండి. ఈ నిజాలు అబద్ధాలని పక్కన పెడితే కుటుంబ ఖర్చు అనుకోకుండా వచ్చిన ఖర్చులు ఈ సంవత్సరం నాకు వచ్చింది అయితే ఆ పుణ్యక్షేత్రాలకు పోయిన ఖర్చులు మొత్తం 85,000 రూపాయలు పుణ్యక్షేత్రాలకు ఖర్చు పెడితే, హాస్పిటల్ ఖర్చులు మొత్తం జనరల్గా నేను జనరల్గా వాడే మందులు అయితేమి, జనరల్గా వాడే మందులు అంటే ఇంకా దీర్ఘకాలికలు అవి తీసి పక్కన పెట్టండి, ఈ మామూలు కుటుంబ ఖర్చులు వేసుకున్నాం సరుకులు లెక్కలకి. ఎక్స్ట్రా ఖర్చులు మా ఆవిడకి టెస్టులు అయితే ఆపరేషన్ అయితే ఆ ఖర్చులు మొత్తం 1,10,000 అయింది. ఈ కళ్ళద్దాలకి 10,000 అయింది. 1,20,000 రూపాయలు అనుకోకుండా హాస్పిటల్ ఖర్చులు ఎక్స్ట్రా అయింది. టెంపుల్స్కి దర్శనాలు మొక్కుబళ్ళు అవి ఉన్నాయి కాబట్టి ఆ ఖర్చు జనరల్గా టెంపుల్స్ అంటే నేను సంవత్సరానికి 20,000 30,000 ఉంటుంది, అది పక్కన పెట్టండి. 85,000లో ఒక 55,000 తీసేయండి. ఆ 55,000 ఎక్స్ట్రా ఖర్చు అనమాట. 55 అంటే మనం దేవుడు మొక్కుబడి చెల్లించుకున్నాం కాబట్టి. ఇంక జనరల్గా అనేది మనం ఏదో టెంపుల్స్కి వెళ్తుంటాం, అది జనరల్ ఖర్చు. ఇది 1,10,000, ఈ ఒక 55, 1,65,000 ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇకపోతే ఇక మనం ఇంకా అనుకోకుండా పెట్టిన ఖర్చులు ఇంకేముండయి, ఇంకా ఇవి అనుకోకుండా పెట్టిన ఖర్చులు, ఊహించకుండా వచ్చే ఇబ్బందులు ఎన్నో ఉంటాయి అన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఖర్చులు అయ్యి వస్తాయి. వీటన్నిటిని నేను బేస్ చేసుకొని కుటుంబాన్ని మనోధైర్యంతో లాగగలుగుతున్నానంటే ఇంకా అర్థం చేసుకోండి. డైరీ అనేది రాసుకోబట్టి రేపటి రోజు ఎలా ఉంటుందని నా రికార్డు అర్థమైంది. అంటే గత సంవత్సరం ఏ ఖర్చు వచ్చింది, అంతకుముందు ఏ సంవత్సరం వచ్చింది, అంతకుముందు ఖర్చు ఎలా వచ్చింది, ఇలా ఊహించకుండా వచ్చే ఖర్చులేంది, ఇవన్నీ మీరందరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మా ఆవిడకి ఆపరేషన్ చేయించగలిగానంటే ఎవరు సపోర్ట్ లేదు. నా కుటుంబం అంటే నా భార్య, పిల్లలు, నా ఇద్దరు పిల్లలు తప్పనించి ఇంకా మనకి ఎవరు సపోర్ట్ కూడా లేరు వాస్తవంగా చెప్పాలంటే. ఏ ధైర్యంతో చేయించానంటే నేను చెప్పాను కదా, ముందు చూపుతో కాస్త కూస్త డబ్బులు దాచిపెట్టుకుంటే అయ్యా కష్టకాలంలో మనకు అక్కడికి వస్తాయి. అదే నీ బంధువుకో నీ స్నేహితుడికో ఎవడో సెంటిమెంట్గా మాట్లాడిన వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వరు.
పంగనామాలు పెడతారు. అంతవరకు గ్యారంటీ. ఆపద సమయాలు అక్కర్రాదు. పోనీ మీకు ఒకరోజు ఒక విషయం చెప్పాను చూడు, సొమ్ము భద్రం భవిష్యత్తు బంగారం అని. అట్లాంటి పెట్టుబడులు లాక్ అయ్యే కాడ పెట్టుకోకండి. ఎందుకంటే మన అవసరానికి రావు, 2-3 రోజులు తిరగాలి, ఇమీడియట్గా రావు. మనకి ఇమీడియట్గా అక్కడికి వచ్చేది గోల్డ్, లేకపోతే బ్యాంకులో డిపాజిట్లు, అకౌంట్లో ఉన్న డబ్బు. అకౌంట్లో ఉన్న డబ్బు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏవే ఇప్పుడు ఏమంటే సైబర్ వాళ్ళు ఎవరెవరో ఫోన్లు చేసి దోచేస్తారన్నారు. ఎందుకంటే డిపాజిట్ రూపంలో ఉంచుకుంటే అది బ్యాంకీలో వడ్డీ రాదు. మీరు అనుకుంటారు వడ్డీ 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 అని, వడ్డీ కాదు కావాల్సింది, అవసరానికి డబ్బులు వచ్చిందో రాలేదు. ఎందుకంటే నీ డబ్బులు వడ్డీకి వేసుకొని నీకు అవసరం రాకపోతే పక్కన 2 రూపాయల వడ్డీ లెక్కనో 3 రూపాయల వడ్డీ లెక్కనో డబ్బులు తెచ్చుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. మన డబ్బు అనేది మనకు అవసరానికి వచ్చేటట్టు ఉండాలి. 10 రూపాయలు తక్కువ. ఇప్పుడు బ్యాంకులో డిపాజిట్ చేసాం, మనం క్లోజ్ చేసుకుంటే వాళ్ళు 1% కట్ చేసుకుంటారు. డిపాజిట్ 1% అంటే లక్షకి 1000 రూపాయలు అంత కట్ చేసుకుంటారు, అంతే. నీ డబ్బు నీకు వచ్చేస్తుంది. ఇలా చెప్తున్నాను. అలాగని నేను ఎవరిని చేయమని చెప్పను, ఇదని చెప్పను. నా యొక్క జీవన విధానంలో జరిగిందన్నమాట. ఎందుకంటే ఒకరికి అలా చెప్పకూడదు మనం. ఒక్కొక్కరు పెట్టుబడులు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటారు. నాలాంటి సంపాదన అప్ అండ్ డౌన్గా ఉండే వాళ్ళకి, కరెక్ట్ అయిన భద్రత అయిన సంపాదన లేని వాళ్ళకి ఇలా ఉపయోగపడుతుంది. ఇక మీరు రెగ్యులర్గా పర్మనెంట్ ఉద్యోగాలు, పర్మనెంట్ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి మీకు భరోసా, ధైర్యం, పర్మనెంట్ ఇన్కమ్ ఉంది. ఒక పొలం ఉంది, కౌలుకి ఇస్తారు, లేకపోతే ఇల్లు ఉంది, ఇల్లు రెంట్లు వస్తాయి. ఇవన్నీ పర్మనెంట్ ఇన్కమ్. ఇట్లా పర్మనెంట్ ఇన్కమ్ వచ్చేవాళ్ళు ఏది చేసినా సక్సెస్ అయింది. మనలాంటి పర్మనెంట్ ఇన్కమ్ లేని వాళ్ళు ఏది చేసినా ఫ్లాప్ అయింది. ఎందుకంటే నా పని చేశారు కదా, ఒక సంవత్సరం హైకి వెళ్ళిద్ది, ఒక సంవత్సరం డౌన్ అయ్యిద్ది, 2 సంవత్సరాలు డౌన్ అయిపోయింది. ఇలా దోబూచులాడే పనుల్లో ఉండేవాళ్ళు కానీ వాటిని ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే 10 రూపాయలు దాచిపెట్టుకుంటే, కాలం వ్యతిరేక దిశలో ఉన్నప్పుడు ఇవి మీకు ఆపదల అక్కర్లా ఆదుకుంటాయి. అనారోగ్య సమస్యలు చెప్పిరావు, అనుకోని గొడవలు చెప్పిరావు. ఇట్లా జీవితం అనేది మనం రకరకాలుగా ఆడుకుంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, సర్వకాల సర్వావస్థలు ఎందుకు కూడా డబ్బు అనేది అవసరం. పోతా తీసపోం, కానీ ఉన్నంతకాలం అవసరం. అంటే దాన్ని ప్రేమ ఎక్కువ విపరీతంగా ప్రేమిస్తే మీరు ఆఖరికి హాస్పిటల్ కూడా ఖర్చు పెట్టుకోలేరు. నేను చెప్పేది అది. ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, మనం ఉన్నంతకాలం ఉంటాయి. కొంతకాలం మనం వచ్చామనుకోవటమే. అద్దింట్లో జీవనం మాదిరి ఇవన్నీ కూడా. అంటే ఓనర్ ఖాళీ చేయనప్పుడు మనం ఖాళీ చేయాలి. అలాగే ఈ దేహంలోంచి ఊపిరి పోయేటప్పుడు వదిలేసి వెళ్ళిపోవాలి. అదే నేను చెప్పింది. మొన్న ఎవరు అన్నారు, ఈ పోతా తీసుకెళ్తాం ఆస్తులు ఎందుకని. అన్నీ అవసరమే, అన్నింటినీ ప్రేమించండి, కానీ శాశ్వతమని ఏటిని అనుకోవద్దు. ఇది పాయింట్ మీకు అర్థమైందా? డబ్బులు సంపాదించుకోండి, పొదుపు చేసుకోండి, ఆస్తులు కొనుక్కోండి, ఇల్లు కట్టుకోండి. వీటిని ఉన్నంత కాలం అని ప్రేమించండి. అంతేకాని శాశ్వతమని ప్రేమిస్తే మటుకు మీరు ఒకరోజు బాధపడాలి. ఎందుకంటే మీరు బాగలేకపోయినా హాస్పిటల్లో చూపించుకోలేరు. టోటల్గా మీకు అర్థమైంది ఏంది నేను చెప్పిన దాని ప్రకారంగా? <laughs> ముందు చూపు అనేది ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులు మన శక్తి కొలది పెట్టుకోవాలి. ఇక మనం పెట్టుబడులు లాక్ అయ్యే వాటిలో రియల్ ఎస్టేట్ కానీ మిగతా వాటి కానీ అవి ఒక్కసారికి వస్తాయి, ఒక్కసారి ఆగుతాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఉంది, చాలామంది కోట్ల రూపాయలు సంపాదించారు, కానీ ఒక్కరి దగ్గర డబ్బులు మొత్తం వాటిలో పెట్టారు. ఇప్పుడు మార్కెట్ డౌన్ అయిపోయి దాదాపు సంవత్సరం నుంచి డౌన్ అయిపోయింది. ఇంకెన్ని సంవత్సరాలకి లేస్తుందో తెలియదు. కానీ వాళ్ళు ఇప్పుడు నిరంతరం కావాల్సిన ఖర్చులు జరగాలంటే తెచ్చిన వడ్డీలు కట్టాలంటే ఎట్ట చేయాలి?
వాళ్ళకి ఇన్కమ్ అదే ఇన్కమ్ కింద లెక్కేసుకున్నారు, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు వడ్డీలు పెరిగిపోతున్నాయి. అవి అమ్ముదామంటే అడవి, కొందామంటే కొరివి అన్నట్టుంది పరిస్థితి. ఇట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చాలామంది మనం అనుకుంటాం కోట్లు సంపాదించారు, 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగ్లు కట్టారు అనుకుంటాం. ఆ బిల్డింగ్లు కట్టి కాలం అనుకూలంగా ఉన్నప్పుడు అప్పులు తీసుకొచ్చి కడతారు. ఇప్పుడు పరిస్థితులు బాగలేనప్పుడు ఒక్కొక్కరు భవిష్యత్తు బయటపడిద్ది అనమాట. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే నీ కంట్రోల్ నీ చేతిలో ఉండాలి, నీ బీరువా తాళాలు నీ జేబులోనే ఉండాలి. ఇలా ఉన్నప్పుడే నీ జీవితం అనేది ఒక సాఫీగా సాగడానికి అవకాశం ఉంది. సాఫీగా అంటే అది భగవంతుడు ఇచ్చినంతకాలం, ఉన్నంతకాలం. ఇక్కడ మనం ఎంత రోజు ఎన్ని సంవత్సరాల టైం ఉందో అన్ని సంవత్సరాలు ఎలాంటి పరిస్థితుల్లో కూడా చూశారు కదా. మా ఆవిడకి ఆపరేషన్ చేసేటప్పుడు కానీ, నా కరోనా టైంలో కానీ, ఏ పరిస్థితుల్లో కూడా మా అమ్మాయి మ్యారేజ్లో డిస్టర్బెన్స్ అయినప్పుడు కానీ ఏ బంధువు కానీ ఎవరు కూడా సపోర్ట్ రారు. నువ్వు పెళ్ళికి అందరూ వస్తారు, కానీ సమస్య వస్తే ఎవరు రారు. బంతి భోజనానికి అందరూ వస్తారు, కానీ బాధలు వస్తే ఎవరు రారు. అది నీ ఆనందం కోసం నువ్వు చేసుకునేది. ఇలాంటి నలుగురు మనుషులు చూసుకుని వీళ్ళందరూ నావాలనుకుంటే నీ పిచ్చి భ్రమ. ఎప్పటికైనా నువ్వు ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే పోతావు. కానీ నీకు తోడుండేది కళ్ళకు కనపడే దైవం డబ్బు. డబ్బు, బంగారం, సంపదలు ఇవి కళ్ళకు కనపడేవి. ముందు ఎప్పుడైనా కూడా డబ్బు దగ్గర ఉండాలి, బంగారం ఉండాలి, రెండు ఆప్షన్. మళ్ళీ ఆ బంగారం విడిపించుకోవాలంటే మళ్ళీ డబ్బే ఉండాలి బ్యాంకు నుంచి. నేను చెప్పాను కదా, డిపాజిట్ క్లోజ్ చేసి బంగారం డబ్బులు కట్టాను. ఆ బంగారం మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆ బంగారం తిప్పి బ్యాంకులో పెట్టా. అంటే బంగారం కూడా అచ్చం బంగారం ఉంటే కుదరదు, బంగారం ప్లస్ డబ్బు రెండు ఉండాలి. ఎందుకంటే ఇది అవసరానికి ఇమీడియట్గా తెచ్చుకోవాలి, మనకు రావాల్సిన డబ్బులు వచ్చినప్పుడు తీసుకొచ్చి దీన్ని తెచ్చుకోవాలి బయటికి, మళ్ళీ అవసరం పెట్టుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ పనిచేస్తుంది బంగారం అనేది అడ్జస్ట్మెంట్. కానీ డబ్బు మటుకు నీ ఆక్సిజన్ ఇమీడియట్గా ఊపిరిని కాపాడుద్ది అనమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, స్నేహితులు, బంధువులు వీళ్ళందరూ కూడా మీరు చేసే అప్ అండ్ డౌన్ పనులు ఇవన్నీ కూడా ఎప్పుడైనా ఏదో ఒక రోజు సడన్గా ఆగిపోవచ్చు. ఉద్యోగస్తుడైనా సరే ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఒకవేళ పొరపాటున ఒక 6 నెలలు సస్పెండ్ చేశారు అనుకో, పరిస్థితి ఏంది? అందువల్ల ఇప్పుడు కూడా మూలధనం అనేది కొంత ఉంచుకోండి. ఆ పెట్టుబడులు మొత్తం భూముల మీదో, మొత్తం బంగారం మీద. ఎందుకంటే బంగారం అమ్ముకోలేము, బంగారం అమ్ముకోండి ప్రిస్టేజ్, మళ్ళీ తాకట్టు పెట్టి వడ్డీ కట్టాలి. నేను సంవత్సరానికి 20,000 వడ్డీ కడుతున్నా బంగారానికి, దాన్ని అమ్ముకోలేము. ఎందుకంటే అది మనకి ఒక గౌరవం, రెస్పెక్ట్ అనుకుంటాం బంగారాన్ని. అలాగే ఇల్లు కట్టావు, ఇల్లు కట్టిన ఇల్లు అమ్ముకుంటే నీ ప్రాణం పోద్ది. చాలామంది ఇల్లు కట్టుకొని వాళ్ళు అమ్ముకోలేరు. ఎందుకు అమ్ముకోలేరు అంటే ప్రిస్టేజ్, నలుగురిలో పరువు పోద్ది. 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టావు, 70 లక్షలు అప్పు తెచ్చావు, నువ్వు అమ్ముకోలేవు. ఆ 30 లక్షలు వడ్డీ కింద పోయి వాడు ఏలం వేసేదాకా నువ్వు అట్నే ఉంచుకుంటావు. అప్పుడైనా పోదా పరువు, అప్పుడు పరువు పోయేదాకా ఉంచుకుంటారు అన్నమాట. చాలామంది ఇలాగే బతుకుతుంటారు. వాళ్ళ కోసం వాళ్ళు బతకరు, సమాజం కోసం బతుకుతారు. మన కోసం మనం బతకాలి, మన కుటుంబం కోసం మనం బతకాలి. ఇదే గుర్తుపెట్టుకోండి. టోటల్గా మీకు అర్థమైంది తెలుసు కదా, ఆరోగ్యం మహాభాగ్యం. నీ దగ్గర 10 లక్షల డబ్బులున్నా 20 లక్షల డబ్బులున్నా ఒక చిన్న అనారోగ్యం వస్తే హాస్పిటల్ సరిపోతాయి. అందుకే మనకి ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లు అనేవి ఉన్నాయి. ఏ వాటిలో మంచిది ఏదో సెలెక్ట్ చేసుకొని మనలాంటి వాళ్ళు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం మంచిది, బెస్ట్ ఆప్షన్. నేను తెలుసుకున్న సత్యం. ఎందుకంటే నువ్వు బ్యాంకులో ఉన్న డబ్బులే, బ్యాంకులో డబ్బులు ఉండాలి, మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఉండాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేకపోతే ఈ రోజుల్లో ఏ చుట్టుపక్కల ఎవరు మీకు పలికేవాళ్ళు లేరు. ఇమీడియట్గా ఏదైనా ఆస్తి అమ్మాలన్నా అది అమ్ముడు పోదు. ఇది నేను ఫైనల్గా ఈ సంవత్సరం జరిగినటువంటి మెయిన్ మెయిన్ విషయాలు మీకు చెప్పాను. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లోకి రండి, అడగండి. కానీ నన్ను ఇబ్బంది పెట్టే డౌట్స్ మటుకు అడగద్దు. మనస్ఫూర్తిగా నిజాయితీగా నేను ఈ సంవత్సరం ఖర్చు చెప్పా.
నాకు వచ్చింది కూడా ఎవరు కూడా మరి మీరు అడుగుతారని చెప్పలేదు కదా. నేను 2022లో చేసిన మంచి పని 2024, 2025లో నన్ను కాపాడటం జరిగింది. ఇప్పటి వరకు ఇలా జరిగింది. ఇప్పుడు యూట్యూబ్ అనేది కాస్త సపోర్ట్ ఉంది. కానీ యూట్యూబ్ అనేది పూర్తిగా యూట్యూబ్నే నమ్ముకోకూడదు, సోషల్ మీడియాని. ఎందుకంటే దీంట్లో కూడా చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల ప్రస్తుత కాలంలో మనకి సపోర్ట్గా నిలిచిన యూట్యూబ్కి ధన్యవాదాలు, మీ సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు, మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు జరిగింది చెప్పగలిగాను, కానీ ఇక మీద ఎలా జరిగిందో నేను చెప్పలేను. అంటే నేను నా జాగ్రత్త అనేది ఈ 2 సంవత్సరాలు పనిచేసింది, ఈ కష్టకాలం కాపాడింది. ఇక రాబోయే రోజులు నాకు తెలియదు, మీకు తెలియదు, ఆ భగవంతుడికే తెలియాలి. ఆ దేవుడు ఎలా నడుపుతాడో, ఎలా నడిపిస్తాడో నాకైతే తెలియదు. నాకున్న సపోర్టర్స్, నాకున్న బలం, నాకున్న ధైర్యం. ఇప్పుడు మీ ఇక నుంచి నా యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మీరే. యూట్యూబ్ అనేది ఎందుకు పెట్టుకున్నానంటే బంధువులు ఆపదలో సహాయం చేయరు, కానీ యూట్యూబ్లో మనకు సబ్స్క్రైబర్లు అయిన వాళ్ళు కొంతమందితో బాండింగ్ ఏర్పడుద్ది. ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మనం ఇంకా తప్పదు, ఇంకా లాభం లేదన్నప్పుడు మనం వాళ్ళని కానీ అడగడం మొదలు పెడితే కొంతలో కొంతైనా మనకు సపోర్ట్ అనేది వస్తుంది అనేది ఒక నమ్మకం, ఆ భరోసా, నా ధైర్యం, నా అండ, నా సపోర్టు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నది యూట్యూబే. ఆ యూట్యూబ్లో ఉన్నటువంటి 19,200 మంది సబ్స్క్రైబర్లకు ధన్యవాదాలు. తక్కువ సబ్స్క్రైబర్లు అయినా నాకు సపోర్ట్ బాగా చేస్తున్నారు. మీ మేలుని, మీ సపోర్ట్ని ఎప్పటికి మరవను, కృతజ్ఞుని. మళ్ళా ఇంకొక విషయం కూడా చెప్పాలి. నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టి బాధ పెట్టే మాట మాట్లాడారో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే శత్రువులు మనలోని లోపాలను బయటకు తీస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని విమర్శిస్తుంటారు. మనం ముందుకు నడవటానికి అవకాశం ఇస్తారు, మనం గెలవటానికి. యూట్యూబ్లో నన్ను ముందుకు రానియకుండా ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కానీ నేను వాటిలో స్ట్రాంగ్ అయ్యి గట్టిపడి ఫైనల్గా నిలబడగలిగాను. 3 సంవత్సరాలు నా యూట్యూబ్ ఛానల్ పెట్టి 3 సంవత్సరాలు పూర్తవుతుంది. 3 సంవత్సరాలు నాకు వచ్చింది 19,000 మంది సబ్స్క్రైబర్లే. అన్నట్టు చెప్పని మర్చిపోయాను. యూట్యూబ్ ఇన్కమ్ ఎంత వచ్చిందని అడుగుతున్నారు కదా, నేను చెప్పాను కదా, ఇప్పుడు మీకు సింపుల్గా చెబుతా. నాకు 5.5 రూపాయలు ఖర్చు అయింది ఈ సంవత్సరం. అంటే 5.5 రూపాయలు లెక్కలో చెప్తా, 5.5 రూపాయలు ఖర్చు అయింది. 5.5 రూపాయలు నా యూట్యూబ్ ఇన్కమ్ రూపాయి 30 పైసలు. ఇది అర్థం చేసుకోండి. రూపాయి 30 పైసలు నా 5.5 రూపాయలు ఖర్చు అయితే రూపాయి 30 పైసలు యూట్యూబ్లో వచ్చింది. ఇంకా నా పనిలో ఎంత వచ్చింది, నేను ఎంత అప్పు ఉన్న డబ్బులు ఎంత ఖర్చు పెట్టింది, ప్రజెంట్ నాకున్న అప్పు కూడా నేను చెప్పేశా. ఇది ఇక నుంచి ఎలా జరిగిద్ది ఏందనేది ఇంక మీ చేతుల్లోనే ఉంది, ఆ భగవంతుడి చేతిలో ఉంది. యూనివర్స్ ఆశీర్వాదం, ప్రకృతి, భూమాత, దైవం, జన్మించిన తల్లిదండ్రులు, పెద్దలు చేసుకున్న పుణ్యఫలం, ఇవన్నీ కలిసి కలగలిపి ఇక 2026 నుంచి ఎలా నడిచిద్ది అనేది నాకు కూడా తెలియదు. ప్రస్తుతం నేను పని మానుకొని ఉండా. నేను గమ్మున 4 రోడ్లు కూడల్లో కూర్చొని ఉండా అనమాట. ఎటు పోవాలో నాకు తెలియదు. ఇక ఎలా నడిపిస్తారో మీ చేతిలో ఉంది, ఆ భగవంతుడి చేతిలో ఉంది, ఆ యూట్యూబ్ దేవుడి చేతిలో ఉంది, విశ్వం ఆశీర్వాదం, మీ అందరి సపోర్ట్, ఇవన్నీ కలగలిపి ఇక ఎలా నడిపించాలనుకుంటున్నారు ఇది మీ ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఎలా బతుకుతారని ఎవరిని అడగద్దు, చేతనైతే సపోర్ట్ చేయండి, లేకపోతే సైడ్ అయిపోయింది. బాధ పెట్టే ఒకరిని బాధ పెట్టినందువల్ల మనకేం రాదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు బాధల్లో ఉన్న వాళ్ళని ఇంకా కొంచెం బాధ పెట్టకూడదు. చేతనైతే ఓదార్చండి, లేకపోతే సైలెంట్ అవ్వండి. ఎవరినైనా కానీ నచ్చితే వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.